నమస్తే అండి, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అమ్మో, నా చిట్టి తల్లి కూడా పలకరిచ్చేసిందండి. Welcome to our channel Priyaraju heartful life. Video చూశాక నచ్చితే గనుక వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకొని వెళ్ళండి. మేము లేచే వరకైతే అమ్మ సాంపిడి జల్లేసింది, ముగ్గులు వేసేసింది, మనం బ్రష్ చేసుకునికే నీళ్లు కూడా పెట్టేసింది. ఈ రోజు టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. అందుకోసం ఇంట్లో బయట కూడా మొత్తం తుడిచేసింది. మనీ ప్లాంట్ అయితే చాలా బాగా పెరుగుతుంది. నేను గుమ్మం చుట్టూ వచ్చేలాగా అయితే పెడదాం అనుకున్నాను, అలాగే సెట్ చేశాను. నేను నా నీడకు హాయ్ చెప్పుకుంటుంటే మా నాన్నగాడు నాకు చెప్తుంది అనుకొని వాడు హాయ్ చెప్తున్నాడు. మా చిన్నోడైతే ఒక దగ్గర ఉండాడనమాట. యువతలకి మా అత్తమ్మల ఇంట్లోకి తిరుగుతూనే ఉంటాడు. ఇప్పుడు కూడా బయటనే ఉన్నాడు. ఇంకా పాప అయితే ఇంకా లేవలేదన్నమాట, హాయిగా బజ్జుకుంది. మా చిన్నోడు కాస్త బయట బయట ఆడటమే బెటరు పాప పడుకున్నప్పుడు, ఎందుకంటే వాడు స్పాట్లో లేపేస్తాడు పాపని. వాడి నోరు అసలు చిన్నగా ఉండదు, పెద్దగా ఉంటుంది. వాడికి ధైర్యం కూడా చాలా ఎక్కువ. మా పెద్దోడైతే లేచినప్పటి నుంచి ఇక టీవీ చూసుకుంటూనే కూర్చుంటాడు. ఇంకా ఈ వైఫై పెట్టించిన తర్వాత ఎక్కువైంది ఇంట్లో టీవీ చూసుడు. ఇంతకు ముందంటే యూట్యూబ్ చూడాలంటే ఫోన్ అడగాలి, మేము ఫోన్ ఇయ్యము. ఇంకా ఇప్పుడైతే టీవీలోనే యూట్యూబ్ వస్తుంది కాబట్టి ఇంకా పొద్దున్న నుంచి అదే పని. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు మా పెద్దోడు ఒక్కడే బొమ్మలు బొమ్మలని సతాయిస్తుండే, ఇప్పుడు చిన్నోడు కూడా సతాయిస్తుండు. ఒకడు జేసీబీ పెట్టమంటాడు, ఇంకొకడు ఇంకొకటి పెట్టమంటాడు. ఒకటే లొల్లి. ఒక్కటి పెట్టుకొని ఇద్దరు చూసే టైపే కాదు. నాకైతే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసుకోవాలంటే చాలా కష్టమయ్యేది, అందుకోసమని వైఫై అయితే పెట్టించుకున్నాము. వీడియో అప్లోడ్ అవ్వాలంటే మినిమం గంట పట్టేది, అది కూడా నేను బయట బయట తిరిగితే, రోడ్ దాటితే. చాలా కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని, కానీ టైంకి మాత్రం అప్లోడ్ అయ్యేవి కాదు. ఇంకా మేము జియో వైఫై అయితే పెట్టించుకున్నాము. ఫస్ట్లో అయితే ట్వెల్వ్ హండ్రెడ్ కట్టినాము. ఇంకా వాళ్ళే వచ్చి మొత్తం ఫిట్ చేసిపోయిర్రు. టూ మంత్స్కి ఇంకా ఫ్రీ అంట, డాటా ఏమో అన్లిమిటెడ్. ఇంకా ఇక టీవీకి రీఛార్జ్ చేసుకోవడం ఏముండదు, దాంతోనే వాడుకోవచ్చు. ఇంకా యూట్యూబ్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి పిల్లలకు ఫుల్ హ్యాపీ. ఇంకా ఈ టూ మంత్స్ తర్వాత సెవెన్ హండ్రెడ్ అయితే కట్టాలంట. టూ మంత్స్ లిమిట్ ఉంటుందంట డేటా అయితే. ఎంత అనేది నాకు అంత ఐడియా లేదండి. ఇంకోటి ఏంటంటే నేను ఇంటి దగ్గరనే ఉంటాను కదా, ఫోన్లో రీఛార్జ్ చేసుకోకపోయినా పర్లేదు అనుకున్నాను. కాకపోతే మనకు సెకండ్ డేకో థర్డ్ డేకో ఇన్కమింగ్ కట్ చేస్తున్నాడు కాబట్టి ఒక టూ హండ్రెడ్ అయినా రీఛార్జ్ చేసుకోక తప్పదు. ఒకప్పుడు బాగుండేది, తొమ్మిది రూపాయలది కార్డు గీకి బ్యాలెన్స్ వేసుకొని మిసుడు కాళ్ళు ఇచ్చుకుంటా బతికేటోళ్ళు. కానీ ఇప్పుడు వందలు వందలు వేపియాలి. పోనీ కొంచెం గ్యాప్ వచ్చిందంటే ఓ పోన్లే అనుకుంటారా, అదే లేదు. నెక్స్ట్ డేకే మనకు ఇన్కమింగ్ కట్ చేస్తారు. పోనీ త్రీ ఫిఫ్టీ వేయించుకుంటున్నామంటే ఏమైనా డేటా మంచిగా వస్తుందా అంటే అది లేదు.
కనీసం వాట్సాప్లో మెసేజ్లు పెట్టాలన్నా ఏమైనా చూడాలన్నా ఫోన్ పైకి లేపి చూడాలి ఇంట్లో ఉంటే గనక. మా లోపటింట్లో ఉంటే గనక అసలే రాదు. ఈ టైంలో ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే ముందు రోజే అన్నీ చూసి పెట్టుకోవాలి, లేకపోతే పరిస్థితి ఇగో నా లెక్క ఉంటుంది. ఏ బ్లౌజ్ వేసుకుందామన్నా అస్సలు పట్టట్లేదు. ఇంకా నేను ప్రెగ్నెన్సీ టైంలో కంటే ఇప్పుడే లావుగా ఉన్నట్టున్నాను. అప్పుడు పట్టినవి కూడా ఇప్పుడు పట్టట్లేదన్నమాట. పోనీ కుట్లు ఇప్పుకుందామన్నా వాడికి ఇంకా కుట్లు లేవు పక్కన, మళ్ళీ మిషన్ మీద కుట్లు వేసుకుంటేనే మళ్ళీ ఇప్పటానికి వస్తుంది. అమ్మ అయితే గడపలు కడిగేసింది, ఇంకా నేనేమో ముగ్గు పెడుతున్నాను. అమ్మ అయితే వంట చేస్తుంది, అందుకని ఇంకా ఒక పని ఆమె ఒక పని నేను అట్లా చేసుకుంటున్నాము. టెంపుల్కి అయితే వెళ్ళాలి అని చెప్పాను కదా, నాగర్ కర్నూలుకి వెళ్ళాలన్నమాట. అక్కడే టెంపుల్ ఉంటుంది. టెన్ వరకు వెళ్దాం అనుకున్నాము, అందుకే చిన్న చిన్న పనులు చేస్తున్నాను. కానీ అనుకున్న టైంకి మాత్రం అసలు వెళ్ళలేం మేము. పాప మీద శాంతి పూజ అయితే వచ్చిందనమాట, ఇంకా అది చేయించటానికైతే వెళ్తున్నాము. వాళ్ళు వచ్చేసి నెల లోపటనే చేపియమని చెప్పిర్రు, కానీ వీలు పడక వెళ్ళలేదు. అందుకోసం ఇంకా ఇప్పుడైతే చేపిస్తున్నాము. శాంతి పూజలు వస్తే గనుక తప్పకుండా చేయించుకోవాలి, ఎందుకంటే తర్వాతకి ఒక డౌట్ ఉండిపోతుంది అనమాట. అంటే పిల్లలకి ఏం ఏమైనా హెల్త్ బాగోలేకపోయినా అట్లా డౌట్ ఉంటుంది అనమాట. అప్పుడు ఇట్లా చెప్పిర్రు మేము చేపియలేదు, అందుకోసం గిట్లా ఇట్లా అవుతుందా అన్న డౌట్ ఉంటుంది. మా పెద్దోనికి కూడా సేమ్ శాంతి పూజ అయితే చెప్పిర్రు. అప్పుడు హోమం చెప్పిర్రు అనమాట. హోమం చేసినాము పక్కూర్లోనే. మళ్ళీ ఇప్పుడు పాపకి పక్కూర్లో పంతులైతే లేడంట, అందుకోసమని ఇంకా నాగర్ కర్నూలుకి అయితే వెళ్తున్నాము. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా, మా చిట్టి తల్లిని కూడా ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా రెడీ చేసేసిన. అక్క కుట్టుకొచ్చిన ఫ్రాక్ అయితే వేసిన, కొంచెం లూజ్ ఉండే అటు సైడ్ ఇటు సైడ్ ఒక కుట్టు అయితే వేయించిన, ఇంకా మంచిగా సెట్ అయిపోయింది. నా పొట్ట చూసుకుంటే మళ్ళీ ఫైవ్ మంత్స్ అన్నట్టుగా ఉంది. ఇంకా అందరం రెడీ అయిపోయాక టెన్ వరకు గుడికి వెళ్దాం అనుకున్నాము, కాకపోతే వచ్చేసరికి లెవెన్ అయ్యింది. నాన్న స్వామి కూడా వచ్చారనమాట. మేము వచ్చేలోపు మహబూబ్ నగర్ నుంచి గుడి దగ్గరికి అయితే వచ్చేసారు. మొన్న పురుడు అప్పుడే రావాలని ఉండే పాప కోసం, కాకపోతే ఇంకా మేము నాన్ వెజ్ వండుతాం కదా, నాన్నేమో మాల వేసుకున్నారు కదా, అందుకని రాలేదు. ఇంకా ఈరోజు పూజ పెట్టిస్తుంటే మహబూబ్ నగర్ నుంచి అయితే డైరెక్ట్గా నాగర్ కర్నూలు వరకు అయితే వచ్చిండు.
సర్వదం ధ్యాయే సర్వదియోశాంతే అగజానపద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతవాస్మే యస్సగజానపద్మేకదంతవాస్మే అగజానోం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే అనేకం దేవి నారాయణ నమోస్తుతే. హరశంభో మహాదేవ విశ్వేశావరవల్లభ శివశంకర సర్వాత్మా అనేక నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాన్ నక్షాం శుభతం నక్షత్రేకం పెట్టుకో, నక్షత్రం ఎక్కువ ఎక్కువ నక్షత్రం పెట్టుకో. శుభార్థంజువే అది కళ్ళు చూసుకోవాలి, నువ్వు కళ్ళు చూసుకో, నువ్వు చూసుకో, శుభార్థంజువే శోభనే మంగళే అత్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే విశ్యాం శుభతౌ రాజనామధేయస్య ప్రియాంకానామ్యాः అశ్వ వేదాంత వేదాంత నామధేయస్య శుభాంశ నామధేయస్య అంటే వంశీకరేణాదేశ్య అని అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం విశేషే మమ శరీరే సమస్త పీడ పరిహారార్థం దేహ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర పూర్వక జన్మరాశి వశాతు నామ నక్షత్ర పూర్వక నామరాశి వశాతు జన్మలగ్న వశాతు ఆల
మాకు పాప ఫేస్ అయితే నూనెలో చూడమని చెప్పిర్రు. ఇంకా ఒక పాత్రలో అయితే నూనె పోసి అందులో ఒక కాయిన్ వేసి ఇంకా అందులో అయితే పాపని చూస్తున్నాము.
ఫస్ట్ తండ్రి, తర్వాత తల్లి, అత్త, అందరూ చేస్తానా రమ్మని చేతిలో పెట్టించిన అన్యానా చూడండి. రూపకం రూపం రూపం భువనస్య రూపం భువన చూడండి. సరే
ఆయననైతే నవగ్రహాల చుట్టూ తిరిగి పూలు అయితే పెట్టి మొక్కి రమ్మని చెప్పిర్రు. నన్నైతే ఏం అవసరం లేదన్నారు, ఆయన నొక్కరినే చేయమన్నారు. ఇంకోటి ఏంటంటే పురుడు తర్వాత మనం గుళ్ళోకి అయితే వెళ్ళొచ్చంట, కానీ గర్భగుడిలోకి వెళ్ళకూడదంట. ఫార్టీ వన్ డేస్ తర్వాత మనం గుడిలోకి అయితే వెళ్ళొచ్చంట, అంటే మొక్కటానికి గర్భగుడిలోకి వెళ్ళొచ్చంట. ఫార్టీ వన్ డేస్ వరకు వెళ్ళకూడదంట. ఇంకా ఫార్టీ వన్ డేస్ అయితే అవ్వలేదు కదా, అందుకని నేను ఇంకా లోపలనే కూర్చొని ఉన్నాను, దేవుని దగ్గరికి అయితే ఏం వెళ్ళలేదు. మాకు శాంతి పూజ, నవగ్రహాల పూజ అని అయితే చెప్పిర్రనమాట. ఈ టెంపుల్ వచ్చేసి నాగర్ కర్నూల్లో మనకి బస్ స్టాండ్కి ఎదురుగా కొంచెం లోపలికి వెళ్తే రామస్వామి గుడి అని ఉంటది. నాగర్ కర్నూల్లో ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటది, చాలా మంది మాది కూడా నాగర్ కర్నూలే అని కామెంట్ అయితే చేస్తున్నారు కదా. ఇక్కడ శివుని విగ్రహం అయితే చాలా బాగుంది. నేనైతే ఇంకా బయట నుంచే చూశాను, లోపలికైతే వెళ్ళలేదు. మేము ఈ పూజ వచ్చేసి సండే రోజు అయితే చేయించుకున్నాము. ఈ వీడియోస్ అన్ని కూడా మా తమ్ముడు తీసిండు, మా చిన్నమ్మ కొడుకు. మళ్ళీ టెంపుల్లోకి నేను వెళ్ళాను అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను.
నీళ్ళైతే తీసుకెళ్లి శివుడికి అభిషేకం లెక్క చేసి కొన్ని నీళ్లు ఉంచుకొని తీసుకొని రమ్మన్నారు. మెయిన్ టెంపుల్ అయితే ఇక్కడ సైడ్ ఉందన్నమాట. కాకపోతే సండే కదా, అందుకోసమో ఏంటో క్లోజ్ చేసినట్టున్నారు. మెయిన్ టెంపుల్ అయితే ఇదన్నమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక బాటిల్లో అయితే ఇంతకుముందు పూజ చేసిన కలశంలోని నీళ్లు, అట్లనే అభిషేకం చేసి కొన్ని నీళ్ళు అయితే తీసుకురమ్మన్నారు కదా, ఆ నీళ్ళు అన్నీ కూడా ఒక బాటిల్లో అయితే పోషించిండు. ఇంటికి వెళ్ళగానే మా ఆయననైతే కొన్ని ఆ నీళ్ళు పోసుకొని స్నానం చేయమని చెప్పిండు, తల స్నానం. ఇంకా నేను పాప ఏమో నెక్స్ట్ డే ఆ నీళ్ళు పోసుకొని స్నానం అయితే చేయాలని చెప్పారు, తల స్నానము. అప్పుడు దోషం అయితే పోతుందంట. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పంతుల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. కాసేపు అక్కడనే బయట ఎక్కడైనా కూర్చుందామని చూస్తున్నాం. ఇంకా ఇంకా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైం అయితే దగ్గర పడింది. దీనికోసం అసలు ఎంతగా వెయిట్ చేశానో ఆఖరికి మన చేతులకైతే వచ్చేసింది. మాది విలేజ్ కాబట్టి నాకు ఒక టెన్షన్ ఉంటదన్నమాట. ఏదైనా ఆర్డర్ పెట్టినా సరే మనకు వచ్చేవి అయినా సరే కరెక్ట్గా వస్తుందా రాదా, విలేజ్ కదా వస్తుందా రాదా అని. ఎందుకంటే కొన్నిసార్లు మా దగ్గరికి రాలేదు, మేమే వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది కూడా అంతే, మా దగ్గరికి రాలేదు, మేము వెళ్ళి తీసుకున్నాము. ముందైతే జడ్చర్లకు వచ్చింది, అక్కడనే త్రీ డేస్ ఏమో ఉందేమో, అక్కడికి వచ్చి తీసుకుంటారా అంటే లాంగ్ అవుతుంది అని చెప్పినాము. అందుకని నాగర్ కర్నూలుకి అయితే పంపించిర్రు. ఇంకా నాగర్ కర్నూలుకి వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నాము. ముందైతే సిల్వర్ ప్లే బటన్ని ఇంకా శివుని దగ్గర అయితే పెట్టిస్తున్నాను. నెక్స్ట్ గోల్డెన్ బటన్ కూడా అందుకోవాలని శివయ్య దీవిస్తాడని చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడికి రావటానికి నేను ఎంత కష్టపడ్డానో అసలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడి వరకు రాగలిగాను. ఫస్ట్ పేమెంట్ వచ్చే వరకు నాకు కానీ మా ఆయనకి కానీ నమ్మకం లేకుండే. మా ఆయన నుంచి అంత సపోర్ట్ కూడా ఉండేది కాదు, ఆయనకు నేను చెప్పేదానికి కూడా కాదు. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత మా ఆయన నుంచి నాకు ఫుల్ సపోర్ట్ వచ్చింది. అంటే దీనివల్ల కూడా మనీ వస్తాయిలే అనే నమ్మకం ఆయనకు వచ్చింది, నాకు కూడా వచ్చింది. నేను కూడా అలాగే అనుకున్నాను, నా వల్ల అవుతుందో కాదో అని స్టాప్ చేద్దాం అనుకున్నాను. ఎప్పుడైతే మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి టెన్ డాలర్స్ నిండి మన ఇంటికి యాడ్సెన్స్ పిన్ వచ్చిందో అప్పుడు నాకు కాస్త నమ్మకం కుదిరింది. ఫస్ట్ పేమెంట్ తీసుకున్నప్పుడు అదే నా జీవితంలో ఫస్ట్ పేమెంట్ అంత తీసుకోవటం. అంత అంటే ఎంతో కాదండి, లెవెన్ థౌజండ్ అనుకుంటా.
నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మొత్తానికి ఇది చూస్తుంటే నాకు రెక్కలు వచ్చినట్టుగా ఉందండి. ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా తిండి లేకుండా గడిపాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా చిన్నోడు three months or four months ఉండే. అప్పటి నుంచి అలాగే పిల్లల్ని చూసుకుంటూ కంటిన్యూ చేస్తున్నా. నాకు లక్షల లక్షలు సబ్స్క్రైబర్లు పెంచుకోవాలని ఏం లేదు. మా ఇంటికి నేను సపోర్ట్గా ఉండే విధంగా నాకు ఎంతో కొంత శాలరీ వస్తే చాలు అనుకుంటాను.
అంతే.
చాలా మంది మీ సబ్స్క్రైబర్లను పెంచుకోవాలి అనుకుంటాం, కానీ వ్యూస్ మీద ధ్యాస పెట్టాం. మెయిన్గా మనం ఈ రెండింటి మీద ధ్యాస పెడితేనే మనకు సక్సెస్ అనేది వస్తది. నాకు ఇప్పటి వరకు వచ్చిందని నేనైతే నమ్మను. ఎప్పుడు వస్తదా అని ఎదురు చూస్తూ ఉంటా. మొత్తానికి సిల్వర్ ప్లే బటన్ మీద ప్రియరాజు హార్ట్ఫుల్ లైఫ్ మా ఇద్దరి పేరు వచ్చేసింది. దీనివల్ల యూజ్ లేదు అనుకునే ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం ఇవ్వాలి.
ముందు
ముందైతే నా చిట్టి తల్లిని చూడుర్రి ఎంత మంచిగా చూస్తుందో. ఇంటికాడ ఉన్నప్పుడు పడుకొని ఉండే, ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా లేచి చూస్తుంది. పంతులు మంత్రాలు చదువుతుంటే ఒకటే ఎర్రైంది. పంతులు అంటుండు మా చిట్టి తల్లికి కోపం ఎక్కువనంట, పాప మీకు అదృష్టం అని కూడా అంటుండు. ఆడపిల్ల పుట్టడం ఎవరికైనా అదృష్టమే. సిల్వర్ ప్లే బటన్ నా చేతిలో పట్టుకుంటే అసలు ఆనందం మాటల్లో చెప్పలేకపోతున్నా అబ్బా. తప్పకుండా తొందరలో ఒక వీడియో అయితే చేస్తాను, అంటే నా జర్నీ, యూట్యూబ్ జర్నీ గురించి, నా శాలరీ గురించి. అలాగే మా హస్బెండ్ని కూడా మధ్యలోకి అయితే లాగ్దాం అనుకుంటున్నాను. మధ్యలో కాసేపైనా మాట్లాడతారేమో చూద్దాం. ఇక్కడైతే ప్లే బటన్ వచ్చిన తర్వాత మేము సెలబ్రేషన్స్ ఏం చేసుకోలేదు. ఫిఫ్టీ కేకి చేసుకున్నాం, కాకపోతే ఇప్పుడు ఇంకా కుదరలేదు. ఇప్పుడు కూడా చేసుకోవాలని ఉండే, జస్ట్ కేక్ కటింగ్ అయినా చేసుకుందాం అనుకున్నాము, చూడాలి. ఇంకా ఇంకా ప్లే బటన్ వచ్చిన ఆనందంలో మేము వచ్చేటప్పుడు బిర్యానీ అయితే తీసుకొచ్చుకున్నాము, సండే కదా అని. బైక్ పైన వెళ్ళటం రావటం, పాపని ఒక హ్యాండ్తో ఎత్తుకొని అట్లనే పట్టుకొని ఉండాలి కదా, ఇంకా హ్యాండ్ అయితే ఫుల్ పెయిన్ వచ్చేసింది అబ్బా. ఎప్పుడైనా సరే నార్మల్ బిర్యానీయే తీసుకుంటాడు, ఈసారి కొత్తిమీర చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాడంట. మా నాన్న అయితే నాగర్ కర్నూలు నుంచి మళ్ళీ మహబూబ్ నగర్కి అయితే వెళ్ళిపోయిండు. మేమేమో ఇంటికి వచ్చేసినాము. నాగర్ కర్నూలు చెరువు కట్ట మీద అయ్యప్ప పూజనేమో జరుగుతుంది. అక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉండే, అది దాటొచ్చేసరికి కొంచెం టైం పట్టింది. పిల్లలు కూడా అక్కడ కాసేపు ఆడుకుంటామన్నారు కానీ ఫుల్ పబ్లిక్ ఉండే, అందుకని ఇంకా ఇంటికి వచ్చేసినాము. వీడియోస్ కాస్త లేట్ అవుతున్నాయి కదా, నా చిట్టి తల్లి నాకు అంతగా సహకరించట్లేదు. ఇప్పుడు చిన్న ఉంది కాబట్టి అట్లనే ఉంటది, కొంచెం పెద్దగా అయితే ఈ అమ్మని అర్థం చేసుకుంటది. ఇద్దరిని చూసుకోవటమే చాలా కష్టము, ముగ్గురిని చూసుకోవాలంటే కొంచెం భయంగానే ఉంది. నాకు ఇంటి దగ్గర ముగ్గురిని మేనేజ్ చేయాలి అనే భయం కంటే కూడా ఫైనాన్షియల్గా మేము ముగ్గురిని కూడా మంచిగా చూసుకోవాలి అన్న భయమే ఎక్కువ ఉంటది. ఇంతకు ముందు అయితే మా ఆయన ఒక్కడే వర్క్ చేస్తుండు, ఆయన ఒక్కడి సంపాదన మీదనే ఇల్లు గడుస్తుంది అని కొంచెం బాధగా ఉండేది. ఇప్పుడు ఆయనకి నేను కొద్దిగా అయినా హెల్ప్ చేస్తున్నాను కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లోకి నేను గోరంత హెల్ప్గా ఉన్నా సరే నేను హ్యాపీ అన్నమాట. ఒకప్పుడు ఏదైనా కావాలి అంటే పది రూపాయలైనా సరే మా ఆయన మీదనే డిపెండ్ అవుతుండే. ఇప్పుడు ఆ పది రూపాయలు నాకు నేను ఖర్చు చేసుకోగలను అని హ్యాపీ అన్నమాట. ఇంకా మీతో చాలా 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 పంచుకోవాలి, కానీ వేరే వీడియోలో పంచుకుందాం. మేము ఇంటికి వచ్చేసరికి కరెంటు లేదనమాట. ఇంకా ఇంట్లో చీకటి ఉంటదనేసి బయట కూర్చొని అయితే తింటున్నాము. అప్పటికే త్రీ అవుతుంది, బాగా ఆకలేసింది. ఇంకా పాపేమో లేచే ఉంది, అమ్మకైతే ఇచ్చి నేనైతే తింటున్నాను. ఇది నైట్ అన్నమాట. మా పాప ఎంత యాక్టింగ్ చేస్తుంది తెలుసా ఇప్పటి నుంచే. అబ్బో, అంటే ఇంతకు ముందు మీదేసుకొని ఎంతసేపు తిరిగినా మంచిగా ఆడుకుంటది, కింద వేయంగానే ఇంకా ఏడుస్తుండే. మీకు చూపిద్దామని కాసేపు మీదేసుకొని అటు ఇటు తిరిగినా ఇప్పుడు కిందేస్తాను చూడండి. ఇంతకుముందు కిందేయంగానే ఏడుస్తుండే, కానీ ఇప్పుడు మీతో గుడ్గలు అనిపించుకోవాలని ఏడవట్లేదు, మంచిగా ఆడుకుంటుంది. ఎంత ఆడుకున్నా ఒక ఫైవ్ మినిట్స్ అండి అంతే, అంతకు మించి ఆడుకోదు. మీదైతే మంచిగా ఉంటది. పాప ఇట్లా సగం కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసి పడుకుంటది, మళ్ళా లోపల గుడ్లు తిప్పుతూనే ఉంటది. అసలు పడుకుందా పడుకోదా అర్థమే కాదు. కరెక్ట్గా నేను తిందామని ప్లేట్లో అన్నం వేసుకుని ఒక్క ముద్ద పెట్టినో లేదో అప్పుడే మళ్ళా లేచింది. మా చిన్నోడేమో మా అత్తమ్మోళ్ళ ఇంట్లో వండుకున్నాడు, మా పెద్దోడు మా అమ్మ యువతల వండుకున్నారు. మా ఆయనేమో కోలపారం దగ్గరికి వెళ్తాడు, కాకపోతే ప్రస్తుతం ఇంటి దగ్గరనే ఉన్నాడు. అని ఒక్కసారి చూడు. పాపం మా ఆయనకి మస్తు నిద్ర వస్తుంది, కానీ ఏం చేస్తాం, మనం తినేటప్పుడే లేస్తది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేయండి. ఉంటానండోయ్, ధన్యవాదాలు.